బ్లాక్ హోల్, కృష్ణ బిలాలు. ఐన్స్టీన్ 100 సంవత్సరాల క్రితం తన సాపేక్ష సిద్ధాంతంలో, థియరీ ఆఫ్ రిలేటివిటీ అనే సిద్ధాంతంలో భాగంగా కృష్ణ బిలాలు కూడా ఉంటాయని చెప్పి ఒక సిద్ధాంతం ప్రకటించారు. అయితే దాని మీద ఎలాంటి ప్రూఫ్ అనేది లేదు. అది ఒక థీరీ మాత్రమే, ఒక సిద్ధాంతం మాత్రమే. 50 సంవత్సరాలు 60 సంవత్సరాల క్రితం హిగ్స్ బోసాన్ ఎక్స్పెరిమెంట్లో కూడా ఇలాంటి ఉన్నాయి అని, ఇలా కృష్ణ బిలాలు ఉన్నాయని ఒక థీరీ వచ్చింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో 2016లో గురుత్వ తరంగాలు, గ్రావిటేషనల్ వేవ్స్ కాన్సెప్ట్ వచ్చింది. గురుత్వ తరంగాలు ఇవన్నీ వచ్చేసరికి థియరిటికల్గా ఈ కృష్ణ బిలాలు ఉన్నాయి, వీటికి అత్యంత ఎక్కువగా మాస్ ఎక్కువ ఉన్న గురుత్వాకర్షణ శక్తి ఉంది, గురుత్వాకర్షణ శక్తి ఉంది అని చెప్పి ఈవెన్ ఇవి కాంతి వేగం కంటే కూడా ఒక కాంతి కూడా ఎస్కేప్ అవ్వలేదు, లైట్ కూడా దానిలోంచి ఎస్కేప్ అవ్వలేదు అనమాట. ఈ గ్రావిటేషన్ అన్నీ విరుక్కుపోవాల్సింది, దానిలోంచి ఎస్కేప్ అవ్వడం చాలా కష్టం. సో కాంతి కంటే వేగంగా ప్రయాణించేది ఏదైనా భవిష్యత్తులో ఉంటే, కాంతి కంటే వేగంగా ప్రయాణించేదైనా భవిష్యత్తులో ఉంటే కనుక ఈ బ్లాక్ హోల్ నుంచి తప్పించుకునే అవకాశం ఉండొచ్చు. కానీ ఇప్పటికైతే అది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. బ్లాక్ హోల్ నుంచి తప్పించుకోవడం అనేది సాధ్యం అవ్వదు ఇప్పటికే. అంత గురుత్వాకర్షణ శక్తి కల ప్రాంతమే బ్లాక్ హోల్ అనమాట. అంటే చాలా అతి ఎక్కువ మాస్ ఉంటుంది ఇక్కడ, అంత శక్తి అంతా ఒకటే చోట కూడబలుకుంటుంది అనమాట. ఈ బ్లాక్ హోల్ సంబంధించి event horizons telescope. Event horizons telescope అంటే మామూలు టెలిస్కోప్ కాదు, ఒక వర్చువల్ టెలిస్కోప్. ఈ భూమి అంత పెద్ద శక్తివంతమైన, అంత పెద్ద విషయాలు గ్రహించగలిగే టెలిస్కోప్. ఈ టెలిస్కోపు 8 టెలిస్కోపుల నుంచి సమాచారం సేకరించి ఫోటో తీస్తుంది. ఫస్ట్ టైం మనకి ఇప్పుడు బ్లాక్ హోల్ ఫోటో అనేది బయటకు వచ్చింది. అది కూడా మన మిల్కీ వేలో కాదు, మన పాలపుంతలో కాదు, వేరే వర్గో అనే ఒక పాలపుంత దగ్గర మనకి దొరికింది.
M87.
M87 galaxy, Messier 87 galaxy, Messier 87 galaxy దగ్గర. సో విర్గో గెలాక్సీలో భాగంగా, విర్గో గెలాక్సీలో భాగంగా దొరికిందనమాట ఈ ఫోటో. ఈ ఫోటో వచ్చిన తర్వాత మనకి ఈ కృష్ణబిలం అంటే బ్లాక్ హోల్ అనేది మనం నేకెడ్ అయితే చూడలేం, అది ఎప్పుడో ఐన్స్టీన్ చెప్పేశాడు. మామూలు టెలిస్కోప్ కూడా అది అంతం కష్టం. ఇప్పుడు కూడా అది శూన్యం, అది మొత్తం శూన్యం ఉండే ప్రదేశం అన్నమాట. ఆ చుట్టూ ఉన్న ఫోటాన్ రింగ్ వల్ల మనం దాన్ని గమనించగలుగుతాం. ఆ చుట్టూ ఉన్న ఫోటాన్ రింగ్ వల్ల ఈ ఇంటర్ఫెర్నోమెట్రీ టెక్నిక్ ద్వారా దీన్ని మనం తెలుసుకున్నాం అంతే. దీనివల్ల ఏమవుతుందంటే ప్రపంచంలో సైంటిఫిక్గా రకరకాల విషయాలు మనం గ్రహించవచ్చు. ఈ ఫోటో తీయడానికి 5 నిమిషాలు పడితే రీసెర్చ్ చేసి అసలు ఎంత దూరంలో ఉంది, దీని పరిస్థితి ఏంటి అని గ్రహించడానికి 5 సంవత్సరాలు పట్టింది సైంటిస్టులకి. ఇప్పుడు దాన్ని కన్ఫర్మ్ చేశారు, అది కృష్ణబిలం యొక్క ఫోటో మాత్రమే అని చెప్పి, దాన్ని మనం నమ్మొచ్చు అని చెప్పి. సో ఇది ఈసారి చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి. It's a path breaking, అంటే సైన్స్లోనే అతి గొప్ప one of the recent achievements అనమాట. ఈ బ్లాక్ హోల్ ఫోటోగ్రాఫ్, కృష్ణబిలం యొక్క ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. అయితే ఏదైనా కాంతి కంటే ఎక్కువ వేగంగా ప్రయాణించేది ఉంటే కనుక దాది ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంటుందేమో భవిష్యత్తులో. ఇప్పటికైతే మాత్రం అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు అని చెప్పి సైంటిస్టులు చెప్పారు. So this is called black hole theory. Okay, polity ఒకసారి నేను